హలో అండి, welcome to my channel Mani వంటలకు స్వాగతం. నేను ఇప్పుడు custard ఫ్రూట్స్ చేస్తున్నాను. అంటే custard పౌడర్ తోటి చేస్తారు అది, అన్ని ఫ్రూట్స్ వేసి అది చూపెడుతున్నాను ఎలా తయారు చేయాలో. చాలా చాలా బాగుంటుంది సమ్మర్కి. నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను, అర లీటరు. మామూలు పాలు కూడా తీసుకోవచ్చు, క్రీమ్ మిల్క్ అయితే టేస్టీగా ఉంటుంది. అర లీటర్ తీసుకున్నాను నేను. తీసుకుని ఇవి ఒకసారి హైలో పెట్టుకుని పొంగొచ్చేదాకా ఉంచాలి. ఫస్ట్ ఒకసారి పొంగొచ్చేయాలి, ఎందుకంటే custard పౌడర్ వేసిన తర్వాత అంటుకుపోతూ ఉంటుంది. 2 నిమిషాలు మరగబెట్టాను. తర్వాత టేబుల్ స్పూన్నర, మామూలుగా టేబుల్ స్పూన్ కొలత లేకపోతే స్పూన్ ఉన్నర, పెద్ద స్పూన్నర కూడా వేసుకోవచ్చు అంతే. ఇంక అంతకన్నా ఎక్కువైతే గట్టిగా అయిపోతుంది ఈ అర లీటర్కి. మీరు ఏ ఫ్లేవర్ అన్నా తీసుకోవచ్చు custard పౌడరు. వెనీలా ఫ్లేవర్ తీసుకున్నా నేను, మీరు ఏదన్నా తీసుకోవచ్చు. ఇది వెంటనే కలుపుతూ ఉండాలి, సిమ్లో పెట్టేసి. ముందు ఒకసారి పొంగురానిచ్చేలాగా చేసి 2 నిమిషాలు మరగబెట్టుకోవాలి మీడియంలో, ఎందుకంటే తర్వాత ఇంకా మరగవు కదా పాలు, తగ్గించి తిప్పుతూ ఉంటాం కాబట్టి. ఇక తర్వాత 3-4 నిమిషాలు తిప్పాలి అంతే. వెంటనే 2-3 నిమిషాలు కానీ 4 నిమిషాలుగా చిక్కబడిపోవటాన్ని బట్టి మీరు చూసుకోవాలి అంతే. ఫస్ట్ ఒకసారి పాలు పొంగనిచ్చాము, 2 నిమిషాలు మీడియంలో మరగబెట్టాము, తర్వాత 3 నిమిషాలు 4 నిమిషాలు అంతే, వెంటనే చిక్కబడిపోతుంది. అందుకని ముందు 2 నిమిషాలు మరగబెట్టుకోవాలి, పచ్చివాసన లేకుండా ఉంటాకి బాగుంటాయి. తిప్పుతూనే ఉండాలి. ఆ గిన్నె కూడా దళసరిది ఉండాలి. నాకు కొంచెం అంటుకున్నట్టు అనిపించింది. నేను ఇప్పుడు అక్కడ ఏం చేశానంటే చల్లారేదాకా వెంటనే తిప్పుతూ ఉన్నాను, ఎందుకంటే ఆ మేగడ పక్కకు పోకుండా 3-4 నిమిషాలు చల్లారేదాకా తిప్పుతూ ఉన్నాను. తిప్పిన తర్వాత నేను ఇప్పుడు గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో ఒక గంట కానీ 2 గంటలు కానీ పెట్టాలి. పెట్టి తర్వాత మళ్ళీ ఇప్పుడు మీకు చూపెడుతున్నా, చిక్కగా ఉంది కదా అది, కొంచెం కదుపుకుంటే మళ్ళీ పలచగానే అయిపోతుంది. ఇప్పుడు ఇక అసలు పని ఉంది, ఫ్రూట్స్ అన్నీ కట్ చేయటానికి చాలా టైం పడుతుంది.
అన్నీ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. బనానా, యాపిల్ అప్పటికప్పుడు కట్ చేసుకోవాలి, ఎందుకంటే నల్లగా అయిపోతాయి కాబట్టి. నేను అరటిపళ్ళు ఒక అరటిపండు వేసాను, ఓ యాపిల్కాయ ఇప్పుడు వేసింది యాపిల్కాయ, ఒక యాపిల్కాయ, దానిమ్మకాయ కొన్ని గుప్పుడు గింజలు, కిస్మిస్లు, పచ్చ కిస్మిస్లు, నల్ల కిస్మిస్లు, గింజలు సీడ్లు లేని ఉంటాయి కదండి, అవి వేసాను. బ్లాక్ కలరు అవన్నీ వేస్తే బాగుంటాయి కదా. మీ ఇష్టం, ఏ ఉంటే ఏ వేసుకోవచ్చు. నేను బాదం, పిస్తా, ఖర్జూర పళ్ళు, జీడిపప్పు పలుకులు అన్నీ కట్ చేసి వేసాను. మనం ఏదన్నా వేసుకోవచ్చు. ఖర్జూర ముక్కలు వేసాను. తర్వాత నేను వీడియో కోసం వేస్తున్నాను. చెర్రీస్ ఉంటే నా దగ్గర వేస్తున్నాను వీడియో కోసమే. మన దగ్గర ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు వేసుకుని చేసుకోవచ్చు. అది ముక్కలు కూడా మీరు చూసుకుని, మరీ ఎక్కువ వేసేస్తే అది కనపడదు, లిక్విడ్ కనపడదు కాబట్టి. తయారైపోయింది చూడండి ఎంత బాగుందో. ఒక్కసారన్నా చేసుకోండి ఇలాగా ఈ సమ్మర్లో. ఈ custard పౌడరు నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఏదన్నా పర్వాలేదు తీసుకోవచ్చు, ఇదైతే ఇంకా బాగుంటుంది. ఈ సూపర్ మార్కెట్లో ఉంటాయి. నేను 2 అట్లు వేసిన ఇంకా చాలా ఉంది అర లీటర్ పాలకి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కూలింగ్ అది మీ ఇష్టం, మీకు పడితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. మరి మీకు మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.